పఠాన్ మహమ్మద్ రఫీ జన్మదినం సందర్భంగా SRP ORGANIZATION ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. SRP ORGANIZATION PRESIDENT DASARI PRADEEP ముందుగా మహమ్మద్ రఫీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. 86 మందికి పైగా వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం.
भाई, one second. Okay.
ఇట్లా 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 ఈ పక్క తల పెట్టమని.
देखो भैया, देखो भैया।
పోయినా బాధ లేదు.
रफी भैया।
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం పురస్కరించుకొని చేయడం ఏమనగా, ఎంతోమంది పేదవాళ్ళు అనారోగ్యాలతో బాధపడుతున్నారు, బలహీన వర్గాలు. వాళ్ళ కోసం మా వంతు సహాయకంగా ఈరోజు ఇక్కడ SRP foundation తరపున ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను నాకు సహకరించిన నా మిత్రులకు, నా స్నేహితులకు అందరికీ నా ఇంత కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నా హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేపట్టాలని, ఆ దేవుని ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అన్నగారైన పఠాన్ మహమ్మద్ రఫీ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ముందుకు తీసుకెళ్లాలని, మా అన్నగారికి దేవుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలనేసి, ఆయనకి మంచి ఆరోగ్యం ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మేము చేసే ఏ కార్యక్రమం అయినా మా మీడియా అన్నగారు ఎప్పుడు మాకు తోడు ఉండి మాకు ముందుకు తీసుకున్న వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నాను.
చాలా చేయాలనే ఉద్దేశంతో ఇతన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇతని పుట్టినరోజు సందర్భంగా ఇతను చేసిన విధంగా అందరూ చేయాలనే ఉద్దేశంతో అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఏమి ఈ వేస్ట్ ఖర్చులు లేకుండా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు యువత చేయాలని నా అభ్యర్థన.